పోలియో రహిత భారతావనిని నిర్మిద్దాం. జై హింద్. అందరి చేతులు పైకెత్తండి కుడిచి. నిండు జీవితానికి రెండే చుక్కలు. పోలియో అంతం మనందరి పంతం. ప్రయాణంలో ఉన్నా సరే పోలియో చుక్కలు వేయిద్దాం. పోలియో ఆదివారం విజయవంతం చేద్దాం. రైట్, అందరూ కుడిచే ముందుకు చాంచండి. ప్రతిజ్ఞ. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం జరుగు పల్స్ పోలియో చుక్కల కార్యక్రమంలో నేను పాల్గొని అందరినీ పాల్గొనే విధంగా ప్రోత్సహించి అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుండి ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ తప్పకుండా పల్స్ పోలియో పోలియో చుక్కలు వేయిద్దాం. రేపే పోలియో చుక్కలు వేయిద్దాం. నిండు జీవితానికి రెండే చుక్కలు. పోలియోపై విజయవంతం చేద్దాం. పోలియో ఆదివారం విజయవంతం చేద్దాం. రేపే పోలియో చుక్కలు వేయిద్దాం. రేపే పోలియో చుక్కలు వేయిద్దాం. నిండు జీవితానికి రెండే చుక్కలు. పోలియోపై పోలియో చుక్కలు వేయిద్దాం. పోలియో ఆదివారం విజయవంతం చేద్దాం. రేపే పోలియో ఆదివారం. రేపే పోలియో ఆదివారం. పోలియో.